ఈ దినము మన యొక్క ధ్యానాంశంగా ఏర్పాటు చేయబడిన దేవుని యొక్క వాక్య భాగము పరిశుద్ధ గ్రంథమైన దేవుడి వాక్యములో యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనంలో ఉన్న దేవుడి వాక్యాన్ని మూలవాక్యంగా మనము చదువుకుందామండి. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనాన్ని మూలవాక్యంగా చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించు.
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి.
దేవుడి మాటల్లో మన వినికిడిలో దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా యేసయ్య వందనాలయ్యా. ఈ టీవీ వర్తమానం ఇస్తుంటుండగా మా తండ్రి మీ దాసునైన నాకు తలంపులు నడిపింపు జ్ఞానము ప్రేరేపణిచ్చి బలపరిచి మీ ఆత్మ ద్వారా వాక్యం చెప్పుటకు వాడుకొని మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. మా శ్రోతలను వాళ్ళ కుటుంబాలను దీవించి ఆశీర్వదించయ్యా. ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా ఆత్మీయమైన కుటుంబాలుగా ఉన్నట్లు మీ సన్ని తోడుగురించి నడిపించండి. యేసయ్యా, మా శ్రోతలందరి కుటుంబాలలో చదువుకుంటున్న బిడ్డలు చదువులో దీవించి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి, వ్యాపారం వ్యవసాయము చేతి పనులు చేసుకుంటున్న వారిని ఆ వృత్తిలో దీవించయ్యా. వివాహం కావలసిన వాళ్ళకు వివాహం జరిగించండి, సంతానం లేని వాళ్లకు సంతానం ఇండి. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నటువంటి కనైనా మరి మా తండ్రి మా శ్రోతల కుటుంబాల్లో ఉన్నవారిని బాగు చేయండి.
క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరం సంఘ స్థాపకులైనటువంటి వినయ్ కుమార్ గారికి ఆరోగ్యమండి. మా సంఘంలో ఎవరెవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరూ కూడా బాగు చేయండి నాయన. యేసయ్యా, మీ కార్యములు జరుగుతున్నప్పుడు సాతాను అదృశ్యంగా అంతరాయం కలిగించేదానికి ప్రయత్నిస్తుంటాడు. సాతాను క్రియలు సర్వశక్తి కలిగినటువంటి నజరేయుడైన యేసు నామములో గద్దిస్తుండగా బంధించండి. ఈ వాక్యోపదేశం చేయుటకు స్పాన్సర్ చేసినటువంటి జేసీల టీచర్ని దీవించయ్యా. దాసురాలు జీవించినంతకాలం ఆరోగ్యంగా నడిపించండి. జేఎస్టీవీ ఛానల్ మా తండ్రి చైర్పర్సన్ అయిన బర్నబాస్ గారిని కుటుంబాన్ని దీవించయ్యా. ఈ ఛానల్ టెక్నీషియన్ తమ్ముడు మహేష్ను కుటుంబాన్ని దీవించయ్యా. మా తండ్రి మా ప్రభు, వాక్యం చదువుతున్నటువంటి మా సంఘ సభ్యురాలు సోనిని కుటుంబాన్ని దీవించమని, మీరు అన్ని విషయాల్లో తోడుగుండి నడిపించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మా శ్రోతలందరికీ మొట్టమొదటిగా యేసు ప్రభు నామమున మా మందిరానికి వచ్చే వాళ్లకు ప్రభు నామమున వందనాలు. మీరందరూ బాగున్నారు కదండి? ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా, నెమ్మదిగా ఉన్నారు కదండి? మీ కొరకు నేను రోజు ప్రార్థన చేస్తుంటాను. నా కొరకు, నా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో యెషయా గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనాన్ని మూలవాక్యంగా తీసుకొని ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఇందులో 4 విషయాలు మనము విభజించుకొని ధ్యానం చేసుకుందాం. ఒక 4 విషయాలు ఈ లేఖన భాగంలో ఉన్నటువంటి ఈ విషయాలు మనం విభజించుకొని ధ్యానం చేసుకుందాం. మరి పిల్లరా, అంశము చేయవలసిన ఆత్మీయ కార్యములు. ఏంటంటే చేయవలసిన ఆత్మీయ కార్యములు, ఇది మన యొక్క అంశం. ఈ ఆత్మీయ కార్యాలలో మొట్టమొదటి విషయంగా మనం గమనించినట్టయితే పిల్లరా, యెహోవాను స్తుతించుడి అనే మూలవాక్యంలో రాయబడిన మాటకు ఈ మొదటి విషయం రెఫరెన్స్ ఏంటంటే కీర్తన గ్రంథము 92వ కీర్తన 1వ వచనంలో ఉన్న దేవుడి వాక్యాన్ని మరి సోని చదవమా.
యెహోవాను స్తుతించుట మంచిది,
యెహోవాను స్తుతించటం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది,
మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను
10 తంతుల మండలముతోను,
10 తంతుల స్వరమండలముతోనూ
గంభీర ధ్వని గల సితారతోను
గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రకటించుట మంచిది.
ప్రచురించుట మంచిది.
ఇక్కడ ఈ మూలవాక్యంలో యెహోవాను స్తుతించుడి అని ఈ మొదటి విషయాన్ని గురించి ధ్యానిస్తున్నప్పుడు కీర్తనలు 92వ కీర్తన మొదటి వచనం మాత్రమే యెహోవాను స్తుతించుట మంచిది. ప్రియులారా, స్తుతించుట అనగా స్తోత్రించుట, ఈ రెండు కూడా ఒకే ఆత్మీయ అర్థం ఇస్తుంది. దీని ఇంగ్లీష్లో ప్రైజ్ అంటారు. ప్రైజ్ చేయటం అంటే స్తుతించటము, స్తోత్రం చెప్పటం. మరి పిల్లరా, నా అనుభవంలో నేను కొంతమంది మాట్లాడుతున్న విషయాలు నేను నా ప్రసంగాలలో చెప్తూ ఉంటా. కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఈ స్తుతించండి అన్నప్పుడు ఈ స్తుతించుట అనగా సర్వశక్తిమంతుడా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా, మా పాపముల కొరకు లోకానికి వచ్చిన ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం, మా పాప శాపముల కొరకు సిలువ వేయబడి రక్తం కార్చి మరణించి లేచిన మృత్యుంజయుడా నిన్ను స్తుతిస్తున్నాం, నువ్వు మళ్ళా రెండో రాకడలో రాబోతున్నటువంటి సమయం ఆసనమవుతున్నటువంటి సమయంలో నిన్ను స్తుతిస్తున్నాము అనని ఇది స్తుతించడం అంటే. ఇందాక నేను చెప్పాను కదండి, కొంతమందికి బైబిల్ గ్రంథము జాగ్రత్తగా చదవనందువల్ల, వాళ్లకు సరైనటువంటి అవగాహన లేనందువల్ల కొంతమందికి ఇది ఈ స్తుతించటము అనేటువంటిది ఇదేదో ఒక శాఖకు చెందినటువంటిది అనని కొంతమంది అనుకుంటుంటారు. నాకు ఎదురుపడ్డారు. స్తుతించడం అని స్తోత్రం చేయటం, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సజీవుడా నీకు స్తోత్రం, ఈ విధంగా అంటుంటారు. ఏ మామూలుగా ప్రార్థన చేసి స్తుతించకూడదా దేవుణ్ణి అనని కొంతమందికి దేవుడి యొక్క వాక్యంలో రాయబడిన మాటలు సరిగా తెలియనందువల్ల హాఫ్ నాలెడ్జ్ is dangerous అని చెప్పిన ఒక మాట ఉంది. మిడిమిడి జ్ఞానం అనేది అది చాలా ప్రమాదకరమైన విషయం. మరి ఈ సమయంలో ఈ స్తుతించటము స్తోత్రం చేయటం అనేటువంటిది ఏదో ఒక శాఖ వారిది కాదు, కానీ పరిశుద్ధ గ్రంథమైన దేవుడి యొక్క వాక్యంలో ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం కానీ నెమ్మదిగా చదివితే అక్కడుంది.
అయా, నువ్వు సర్వశక్తిమంతుడైనటువంటి యొక్క దేవుడివి, నువ్వు సింహాసనమందు ఆసీనుడైనటువంటి యొక్క దేవుడివి, నువ్వు నీతిమంతుడైనటువంటి యొక్క దేవుడివి, నీవు వధింపబడిన దేవుని యొక్క గొర్రె పిల్లవు, నిన్ను స్తుతిస్తున్నావు, నీకు స్తోత్రం చెప్తున్నావని ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో నుంచి ఈ స్తుతి స్తోత్రం అనేటువంటిది మరి ప్రారంభమైంది. ఈ విషయాన్ని కొంతమంది తెలియనటువంటి వాళ్ళు ఇదేదో ఒక శాఖకు చెందినటువంటిదని, వాళ్లకు మాత్రమే ఈ విధంగా స్తోత్రాలు చెప్పుకోవాలా, వాళ్ళు మాత్రమే స్తుతిస్తుంటారు అనని అపార్థం చేసుకుంటారు. ప్రేమైనటువంటి యొక్క దేవుడు వాక్యం వింటున్నటువంటి యొక్క శ్రోతలారా, ఇందాక మనం చదువుకున్నటువంటి యొక్క మొదటి విషయంలో 92వ కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుట మంచిది, మంచిది, మన ఆత్మీయ జీవితానికి మంచిది, మన కుటుంబ జీవితానికి మంచిది, మన సంఘ జీవితానికి అది మంచిది. ఎందుకనంటే స్తుతించినప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు అదృశ్యంగా ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు మనల్ని బలపరిచేదానికి ఆయన కృప చూపించే దేవుడిగా ఉంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక భక్తుడు ఈ విధంగా పాడాడు, యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది, యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామమును, మహోన్నతుడా నీ నామమును ప్రచురించుటాయే బహుమంచిది. అల్లెలుయా, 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 హల్లెలూయా అని ఒక దైవభక్తుడు పాట రాసి ఈ విధంగా పాడాడు. ఈ పాటల్లో, ఈ వాక్యాన్ని బట్టి రాసినటువంటి మాటల్లో ఈ మొదటి విషయాన్ని గురించి దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు యెహోవాను స్తుతించుట మంచిది. ఈ మూలవాక్యంలో మనము ఈ యెషయా గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో స్తుతించుడి. అటు తర్వాత రెండో విషయము, ఆయన నామమును జనులలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి. రెండో విషయం చదవమా.
జనములలో ఆయన ప్రచురము చేయుడి.
చాలు. మరి పిల్లరా, ఇక్కడ మనం చూస్తే రెండో విషయము ఆయన నామమును ప్రకటించుడి. రెండో విషయము ఆయన నామమును ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం చదువుమా.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
ఈ రెండో విషయంలో మనం చూస్తే ఆయన నామమును ప్రకటించుడి. ఈ రెండో విషయాన్ని గురించినటువంటి ఒక రెఫరెన్స్ మార్కు సువార్త 16వ అధ్యాయము ఈ 15వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఒక మాటలు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. సువార్త అనగా మంచి వార్త. యేసు జనన మరణ పునరుద్ధానమును గూర్చినటువంటి ఒక మాట, ఆయన రెండోసారి రాబోతున్నటువంటి ఒక రెండో రాకడ సూచనలు చూస్తున్నటువంటి దినాలలో ఆ రెండో రాకడ గురించి క్లుప్తంగా చెప్పటం అనేది ఇది జనులకు మంచి వార్త. మరి పిల్లరా, నా అనుభవంలో నేను గ్రహించిన విషయాలే చెప్తుంటాను. క్రైస్తవులకు దేవుడి కృప చాలా గొప్పగా ఉంది. ఆదివారం ఆరాధనలు ఉంటాయి, ఏమండి, వారి మధ్య కార్యక్రమాలు, ఇళ్లలో కుటుంబ ప్రార్థనలు, కృతజ్ఞత ప్రార్థనలు, అప్పుడప్పుడు దైవభక్తులు వచ్చి ఉద్యోగ సభలు జరిగిస్తుంటారు, టీవీలో వర్తమానాలు వింటుంటారు. ఏమండి, క్రైస్తవుల పట్ల దేవుడి యొక్క కృప చాలా బాగుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అయితే సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువర్తమానాన్ని ప్రకటించమని ఈ మూలవాక్యంలో ఉండేటువంటి ఈ రెండో విషయంలో మనం గమనిస్తున్నప్పుడు ఆయన నామమును ప్రకటించాల. ఎక్కడంటే యేసు ప్రభుని ఎరగని ప్రజల మధ్య. అది సంఘాలు చేయాల్సినటువంటి బాధ్యత. ఏమండి, మనం అన్యులకు సువార్త చెప్పాలి కానీ అన్యులు మన మందిరానికి రారు, మనమే వెళ్ళాలి అక్కడికి. ఆయన గూర్చినటువంటి మహిమ ప్రభావాలు, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనే మాట తరచుగా మే గ్రామాల్లో సువార్త ప్రకటించినప్పుడు ఈ మాట చెప్తుంటాం. ప్రయాసపడి భారం మోసిన సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అనేటువంటి ఈ మాటలు క్రైస్తవులు కాని వారి మధ్య, అన్యజనుల మధ్య, గ్రామాలలో సువార్త చెప్తూ ఉంటాం. ఇది వాక్య క్రమం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 8, 11 వచనాలలో చూస్తే సంఘము ద్వారా అన్ని జనులలో ఆయన యొక్క మహిమ కార్యములు మనం ప్రకటించాలని దైవజనుడైన పౌలు ద్వారా దేవుడి మాటలు మరి వ్రాయించిన విషయాలు మనం గమనించాల్సిన విషయాలు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వింటున్న శ్రోతలారా, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8, 11, 10 వచనాలు కలిపి రాయబడి ఉంటుంది. అది నెమ్మదిగా చదువుకోండి. అందుచేత మరి దైవజనుడైనటువంటి యెషయా అనేటువంటి ప్రవక్త ద్వారా వ్రాసినటువంటి ప్రవచనము ఈ మార్కు సువార్త 16వ అధ్యాయం 15 వచనంలో సృష్టికర్త అయినటువంటి దేవుడి లోకానికి నరావతారుడుగా అవతరించి ఆయన ఆదేశించినటువంటి విషయంగా మనము గమనించవలసినటువంటి విషయం. అందుచేత సంఘముల ద్వారా అన్ని జనుల్లో సువార్త చెప్పాలి మనం. అది మన బాధ్యత. కొత్త ఆత్మలు రావాలంటే పిల్లరా, మనకు అందుబాటులో ఉండే ప్రదేశంలో యూదయ సమరయ భూదిగంతముల వరకు అని ప్రభువు చెప్పాడు. మన సంఘం చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల లోపల ప్రభు చేత మార్చబడిన వాళ్ళు సంఘానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒక 10 కిలోమీటర్ల లోపల ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఆ రీతిగా మనం సువార్త చెప్పటం అనేది దేవుడి యొక్క ఆజ్ఞను మనము నెరవేర్చిన వారం అవుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుచేత మరి ఈ లేఖన భాగంలో ఆయన నామమును ప్రకటించుడి. మూడో విషయంగా మనం చూసినట్టయితే పిల్లరా, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి.
జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి.
కీర్తన గ్రంథము మూడో విషయంగా కీర్తన గ్రంథము 96వ కీర్తన 3వ వచనంలో ఉన్న దేవుడి వాక్యంలో ఏం రాయబడిందమ్మా?
అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి.
దేవుడి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఈ కీర్తన గ్రంథము 96వ కీర్తన 3వ వచనంలో ఉన్న దేవుడి వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఈ రీతిగా మనం గమనిస్తున్నాం. అన్ని జనులలో ఆయన మహిమను ప్రచురించుడి. అన్ని జనుల్లో ఆదివారం నాడు క్రైస్తవుల్లో దైవ సేవకులు చెప్తుంటారు, ఇందాక చెప్పా ఏమండి, ఈనాడు టీవీల్లో వాక్యోపదేశం చేస్తున్న దైవ సేవకులు విస్తారంగా దేవుడు లేపాడు. ఎన్నో టీవీ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఏమండి, ఇళ్ళలోకి వచ్చేస్తుంది సువార్త, దేవుడి వాక్యం. మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లే, ఆటో ఖర్చు పెట్టుకొని ఏ ప్రయాస పడాల్సిన అవసరం లేకుండా పిల్లరా, దేవుడి మహాకృప ఈనాడు క్రైస్తవుల పట్ల విస్తారంగా ఉంది. అయితే ఈ 96వ కీర్తన 3వ వచనంలో చదివినటువంటి లేఖన భాగాలను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అన్ని జనులలో ఆయన మహిమను ప్రచురించుడి. దేవుడికి స్తోత్రం కలుగుగాక. అన్యులు, దేవుని ఎరగనటువంటి వాళ్ళు, వాళ్ళ మధ్య మనము ఆయన యొక్క మహిమ కార్యములు, ఆయన యొక్క రక్షణ సువార్తను మనము ప్రకటించాలి. చాలా మహిమ కలిగిన దేవుడు ఆయన ప్రభు, ఆయన పరిశుద్ధుడు, భూమి ఆకాశించినటువంటి యొక్క దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి యొక్క దేవుడు, సర్వాధికారి అయినటువంటి యొక్క దేవుడు, మానవుల కొరకు అవతరించిన దేవుడు, మానవుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన రక్తము కార్చిన దేవుడు, ఆయన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణించిన దేవుడు, ఆయన మరణించి మూడో దినం మరణంలోచిన దేవుడు, మరణంలోంచి లేచిన దేవుడు. ఎందుకనంటే మనం మరణించిన తర్వాత మనల్ని మరణంలోంచి లేపేదానికి ఇది అన్ని జనుల్లో ఆయన యొక్క మహిమను ప్రచురించాలి. ప్రియమైనటువంటి దేవుడు వాక్యం వింటున్న శ్రోతలారా, జాస్తిగా మరి నేను అప్పుడప్పుడు చెప్తుంటా, పల్లెటూరులో ఉండేవాళ్ళు వాక్యం వినాలని నాకు చాలా ఇష్టం. టౌన్లో, సిటీలలో మహామేధావులు, బైబిల్ పండితులు ఉన్నారు. కానీ దేవుని ఎరగని ప్రజల మధ్య ఏమండి అనేక గ్రామాలకు ఈ వార్త పోతుంది. 3 జిల్లాల్లో మరి ఈ టీవీ ఛానల్ వర్తమానాలు వెళ్తుంటాయని విన్నప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఆ జిల్లాలలో, మండలాల్లో, గ్రామాల్లో కూడా. అందుచేత మరి పిల్లారా, మనము ఈ మూడో విషయాన్ని గురించి ధ్యానిస్తున్నప్పుడు ఈ రీతిగా మనము దేవుని యొక్క చేయవలసిన ఆత్మీయ కార్యముల్లో ఇది మూడవది. చివరిగా ఇంకొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనంలో మూలవాక్యంలో రాయబడిన మాటలు చదవమా?
ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి.
ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఏమండి? ఆయన నామము ఘనమైనది. ఆయన ఘనుడైన దేవుడు, ఘనకార్యములు చేసే దేవుడు. ఆయన నమ్మినటువంటి వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ జీవితాలలో ఆయన గొప్ప ఘనకార్యాలు చేస్తాడని మనం జ్ఞాపకం చేసుకోవాలా. దీనికి సంబంధించి 105వ కీర్తన 5వ వచనం 4వ విషయంలో మనం గమనించినట్లయితే ఈ రీతిగా రాయబడింది. కీర్తన గ్రంథము 105వ కీర్తన 5వ వచనంలో ఉన్న లేఖన భాగంలో మరి ఈ 4వ విషయాన్ని గురించి ధ్యానించుకుందాం.
ఆయన దాసులైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకొనిన యాకోబు సంతతి వారలారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి.
యెషయా ప్రవక్త చెప్పిన మాటలు కీర్తనాకారుడు ఒకే ఆత్మ, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత బైబిల్ గ్రంథం రాసినటువంటి యొక్క భక్తులు అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు వాళ్ళు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. దేవుణ్ణి ప్రేమించినటువంటి యొక్క దేవుని ప్రజలను ప్రేమించిన దేవుడు, ప్రజలను ప్రేమించిన దేవుడు భక్తుల ద్వారా చెప్తున్న మాటలు ఏంటంటే, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకొనుడి. దేవుడి స్తోత్రం కలుగునుగాక. ఆయన మన జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. అయితే ఆయన ఆరాధించని వాళ్ళ జీవితాల్లో, ఆయన వెంబడించనటువంటి వాళ్ళ జీవితాలలో, ఆయన్ను సేవించేటువంటి వాళ్ళ జీవితాలలో ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు అనేది వాళ్లకు జ్ఞాపకం ఉండవు, గుర్తురావు, అర్థం కాదు అసలు. అయితే ఆయన చెప్తున్నటువంటి మాటలు కీర్తనాకారుడు ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు జ్ఞాపకం ఉంచుకొనుడి, మర్చిపోకూడదు. ఏమండి? దేవుని ప్రతిష్ట ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో వెట్టి చాకరీ చేస్తున్నప్పుడు మొరపెడితే మోషే అనే దైవజనుడి ద్వారా దేవుడు వాళ్ళను విడిపించి ఆశీర్వాదకరమైన దేశమైనటువంటి కనాన్ దేశంలో ప్రవేశపెట్టి వాళ్లకు మరి స్థలాలు పంచిచ్చి అక్కడ స్థిరపరిచి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసినటువంటి ఆ దేవుని యొక్క కార్యములను మర్చిపోతారు కావాలా, జాగ్రత్త. మర్చిపోతే మీరు ఆత్మీయ జీవితంలో బలహీనపడిపోతారు. దీంట్లో ఉండే ఆత్మీయ అర్థాన్ని ఈ రీతిగా మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. అందుచేత పిల్లరా, మనం ఎప్పుడు కూడా దేవుడు చేసే కార్యాలు ఏం చేయాలండి? జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. పలానా సంవత్సరం నాడు పలానా దినాలలో మా బిడ్డల విషయంలో ఈ రీతిగా మరి ఆయన చేశాడు, మా జీవితంలో ఈ విధంగా కార్యాలు చేశాడు. ఆనాటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జీవితంలో మాత్రమే కాదు, కానీ మా కుటుంబంలో, మా జీవితాల్లో కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఘనుడైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి ఒక దేవుడు ఆయన అని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆశ్చర్యకరుడు అనే ఒక పేరు కూడా ఆయనకుంది. దేవుడి వాక్యంలో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి ఒక దేవుడు, నిత్యుడుకు తండ్రి. ఇది మన జ్ఞాపకం పెట్టుకోవాలి. నిత్యుడు ఎప్పుడు ఉంటాడు ఆయన. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటాను. మీ ముందు నడుచువాడు మీ దేవుడైన యెహోవా. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన దేవుడి వాక్యాలను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒక ఆయన ఈ మధ్య ఒకసారి కలిసి నాతో అన్నాడు, పోయిన వారం చెప్పిన ప్రసంగం ఏంది అని అడిగితే కొంతమంది గమ్ముగైపోతారు. అటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మంచి ఆత్మీయుడు ఒక దైవ సేవకుడు చెప్పిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తుండాలి మనం. ఎందుకనంటే ఆ ధ్యాస అనేది కొంతమందికి మందిరానికి వచ్చినప్పుడు ఉండదు. అర్థం చేసుకోవాల్సింది కొంతమంది అపార్థం చేసుకుంటారు ఆత్మీయ ఎదుగుదల లేనందువల్ల. అందువల్ల పాస్టర్ గారు మనం తప్పింది ఏం లేదు, అప్పుడప్పుడు చెప్తుండాలా. వాళ్ళ మేలు కోరి దేవుడు మనల్ని మరి ఏర్పాటు చేసుకొని ఆయన మనల్ని మరి ఆయన కృప వల్ల సేవకులుగా చేసిన ఉద్దేశం ఏంటంటే, దేవుడు లోకాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనం కూడా సంఘాలను ఆ విధంగా ప్రేమించాలా, వాళ్ళకి అప్పుడప్పుడు జ్ఞాపకం చేయాలా అనేటువంటి ఈ మాట ఒకసారి ఒక ఆయన అన్నాడు ఈ మధ్య. కరెక్ట్, నిజమే. చాలా విషయాలు జ్ఞాపకం ఉంటాయి కానీ పిల్లరా, కొంతమందికి, అందరి గురించి నేను చెప్పను, దేవుడి విషయాలు మాత్రం కొంతమందికి జ్ఞాపకం ఉండవు. అందువల్ల కీర్తనాకారుడు ద్వారా దేవుడు రాయించినటువంటి దేవుడి యొక్క మాటలు ఈ 105వ కీర్తన 5వ వచనం చివరి భాగంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకునండి. జ్ఞాపకం చేసుకోవాలి మనం. అప్పుడు మనకు మేలు కలుగుతాయి, మనకు ఒక నిరీక్షణ కలుగుతుంది, మన విశ్వాసంలో బలపడతాం, ఆత్మీయతలో స్థిరపడతాం. ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఇక భవిష్యత్తులో కూడా చేస్తాడు అనే ఒక విశ్వాసంలో ముందుకు సాగేదానికి అవకాశం ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు మన వెనుకల్లో మన ఆత్మీయ మేడ నిమిత్తము ఆశీర్వదించునుగాక.
ముగింపు ప్రార్థన చేసుకుని ఆశీర్వాదంతో ఈ వర్తమానం నుంచి సెలవు తీసుకుందామండి. పరిశుద్ధుడా యేసయ్య వందనాలు తండ్రి. సమయంలో మా ప్రభు ధ్యానించుకున్న మాటలు విన్నవారు హృదయంలో ఫలింపచేయండి నాయన. మా తండ్రి మా ప్రభు, ఆయన యొక్క కార్యములను చేయవలసినటువంటి ఆత్మీయ కార్యములను మా జీవితంలో మేము జ్ఞాపకం ఉంచుకొని ముందు సాగేవారముగా నడిపించమని, మా కుటుంబాలు వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు దేవుడి వాక్యం వింటున్న ప్రియ శ్రోతలందరికీ, ఈ క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరంలో ఉన్న సంఘ సభ్యులకు, దాసుని ఆరోగ్యమునకు నీ కృప తోడై ఉండునుగాక. ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక.